సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం అందించబోతున్నారండి. తల్లి, నువ్వు దిగులు పడకు. ఈ గురువారం రోజున నీ దగ్గరికి ఈ సాయి ఒక శుభవార్తను మోసుకుని వస్తున్నాను. కళ్ళు తుడుచుకొని ఒక్కసారి విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, కాలం అయిపోతుంది అనుకుంటున్నావా? ఆశ నీరాశ అయిపోతుంది అని బాధపడుతున్నావా? నాకు ఇంకా ఏమీ జరగదు, నా బ్రతికింతే అంతా అయిపోయింది అని కృంగిపోతున్నావు కదా. ఇప్పుడు నీ సాయి చెబుతున్నాను విను. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నిన్ను మంచి స్థాయికి పైకి తీసుకువస్తాను బిడ్డ. ఏది కూడా ఆలస్యం కాలేదమ్మా. ఎలా ఉన్నా ఏ పరిస్థితినైనా నేను మారుస్తాను. నీ మనసు నీకు అపనమ్మకాన్ని ఇస్తుంది. నేను నీకు తోడుగా ఉండగా నీ స్థితి ఎలా ఉన్నా సరే తప్పక మారుస్తున్నాను. నువ్వు ఈ బాబా బిడ్డవు కదా. జీవితాంతం ఆనందంగా జీవించాల్సిన ఈ సాయి బిడ్డవి. నీ జీవితం గెలుపుదారిలో వెళ్ళాల్సింది, కానీ ఓటమి తప్ప నాకు ఇంకేం రాదు అని నువ్వు ఒక నిర్ణయానికే వచ్చేశావు. కాదు తల్లి, అది ఏమీ కాదు. నువ్వు ఇంకా అసలు జీవించనే లేదు, ఇంకా చాలా ఉంది. రోజు రోజుకి నీ జీవితం నిండు కుండలెక్క నిండుగా ఉంటుంది. నీ మనసులో ఉన్న అన్ని సంకటాలు విసిరిపారేసి ఆనందం నీ మనసులోకి వస్తుంది. నీవు సంతోషంతో జీవించాల్సి ఉంది కాబట్టే ఈ సాయి పరిచయం అయ్యాను కాబట్టే నువ్వు ఇంకా బ్రతకాల్సిన బిడ్డవు అని చెప్పాను కదా, మర్చిపోయావా చెప్పు? జీవితాన్ని అనుకూలమైన ఆలోచనతో ప్రారంభించాలి. ఒక్కొక్క రోజు నీకు చిన్న చిన్నగా ఎదుగుదల జరుగుతుంది. నీకున్న కఠిన పరిస్థితుల్లో నువ్వు చిక్కుకొని బాధపడాల్సి చెందడానికి తప్పు ఏంటో తెలుసా? కొన్ని ఆలోచనలు చేయడానికి ఒక మనిషిని వెతుకుతున్నావు. ఏదైనా సరే ఒకరి సలహా కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. ఎవరైనా ఏదైనా చెబితే బావుండు అని అనుకుంటున్నావు. ఎందుకంటే నా బిడ్డవైన నువ్వు ఎప్పుడూ అయోమయంలోనే కదా ఉన్నావు.
తల వాల్చుకునేందుకు ఒక భుజం కోరుతూ ఆరాటపడుతున్నావు. నువ్వు వాలేందుకు ఎవరినో కోరుకుంటున్నావు అంటే నీ వల్ల కాదు అని నువ్వు నిర్ణయించుకోబట్టే కదా. కానీ నిదర్శనం ఒకటి తెలుసుకో, నీ జీవితం నీదే కదా, నీ జీవితం నువ్వే కదా జీవించాలి. అలాంటి నీ జీవితానికి కావలసిన మంచి నిర్ణయం నువ్వే కదా తీసుకుంటావు. అలాంటిది నువ్వెందుకు వేరొకరిని ఎదురు చూస్తున్నావు తల్లి? నీ జీవితం నువ్వే సరిచేసుకోవాలి. నువ్వు మాత్రం ఒకటి తెలుసుకోవాలి, నువ్వు అందులోకి లోతుగా చూడగలవు. అందులోని కష్ట నష్టాలు, సుఖదుఖాలు అన్నీ నీకే తెలుసు. నీ నిర్ణయం ఇంకొకరికి అప్పగించవద్దు. నువ్వు నువ్వుగానే నిర్ణయం తీసుకో. సరో తప్పో నీ జీవితం నువ్వే సరిచేసుకో. ఏదైనా తప్పు జరిగితే ఇతరుల మీద తప్పును నెట్టివేయకుండా అన్నిటికీ నువ్వే బాధ్యత వహించు. మంచి నిర్ణయం తీసుకో. అందరి ముందు ఒక యథార్థంగా నిలువు. ఒక యథార్థం చెబుతాను, ఏంటో తెలుసా? నేను ఒకటి అడిగితే నా బాబా వేరొకటి ఇస్తున్నారు, నేను ఒకటి తలిస్తే నా సాయి ఒకటి తలుస్తున్నాడు అని నాకు వ్యతిరేకంగా అన్నీ జరుగుతున్నాయి అని అనుకుంటున్నావు. కానీ నిజమేంటో తెలుసా అమ్మా? నువ్వు నా దగ్గర ఏం కోరావు? బాబా నాకు అపరిమితమైన ఆనందం ఇవ్వు, నాకు శక్తినివ్వు, మనోధైర్యాన్నివ్వు, అపరిమితంగా ఇవ్వు అని కోరావు కదా. ఈ సాయి నువ్వు నీకు ఏమిచ్చాడు? కొన్ని కఠిన పరిస్థితులు, చిక్కులు ఇచ్చాను అంతే. అందుకు ఇదే నిదర్శనం. నువ్వు కఠినమైనటువంటి పరిస్థితుల్లో మనోధైర్యంతో, బుద్ధిశాలితనంతో శక్తిగా వచ్చేలా కొన్ని పరిస్థితులు నీకు ఇచ్చాను. అంటే దానికి అర్థం నువ్వు ఏదైనా తట్టుకోవాలి అనే అర్థం. నీకైనా ఆనందం నువ్వే తెచ్చుకోవాలి అని అర్థం. నువ్వు ఏదైనా తట్టుకోవాలి అంటే నువ్వు ఆ పరిస్థితులను ఎదుర్కోవాలి. నీకైనా ఆనందం తప్పక కలుగుతుంది. మరొకసారి నాకు సిరి సంపదలు, డబ్బు ఇవ్వమని అడిగావు. అందుకోసం నేనేం చేశాను? ఎక్కువ శ్రమ. అందుకైనా శ్రమ చేస్తే తప్పకుండా సిరి సంపదలు తప్పక వస్తాయి కదా. మరొకసారి అదృష్టం అడిగావు. అందుకోసం ఎన్నో అవకాశాలనిచ్చాను. ఇంకా మనశ్శాంతి అడిగావు. ఇతరులకు సాయం చెయ్యి, మంచితనంతో ఉండు, నీకు మనశ్శాంతం లభించేలా ఉంటుంది అని చెప్పాను. దాన ధర్మాలు, మంచి పనులు, సాయం చేయటం తప్పక మనస్తృప్తి, మనశ్శాంతి దొరుకుతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు అడిగిందే కదా బిడ్డ ఇచ్చాను. నిరంతరం ఆనందం ఇచ్చాను. ఆకలి అన్నవారికి ఆహారం తయారు చేసుకునే నైపుణ్య శక్తిని ఇచ్చాను. ఎందుకంటే రేపు అతనికి మరికొంతమంది ఆకలి తీర్చే సామర్థ్యం కలుగుతుంది. అలా తయారు చేశాను. అదే నా ఆలోచన. అందుకే ఒకటి అడిగితే ఇంకొకటి ఇస్తున్నావు అని నీ అభిప్రాయం.
అన్నిటికీ నిదర్శనం ఇప్పుడు తెలిసింది కదా. నువ్వు కోరింది తప్పక నా బాబా ఇస్తారు అని నీకు అర్థమైంది కదా. ఇవ్వలేదు అని అనుకోవద్దు. కోరినవన్నీ ఇస్తానమ్మా. ఇకనైనా నా బాబా ఏమి ఇవ్వలేదు అని బాధపడకు. కాబట్టి ఇప్పుడు ఉన్న సందర్భం వ్యతిరేకంగా ఉంది అని అనుకోవద్దు. అంతా నీకు సాధకంగానే మారుతుంది. నీకు లాభం ఇచ్చేలాగా అన్నీ జరుగుతాయి. మనసుని బాధ పెట్టుకోకు. ఏం జరుగుతుందో అదే జరగని. ప్రతిదానికి ఒక మిగు ముగింపు రావాలి కదా. ఇదిగో నీ సమస్యకి కావలసిన ముగింపు తప్పక వస్తుంది. నీ జీవితంలో జరిగే ప్రతి దానికి అన్నిటికీ ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. ఆఖరిలో అన్నిటికీ ముగింపు కూడా ఉంటుంది. కష్ట సమయంలో ఈ ఒక్క మాట గుర్తుంచుకో, అంతా మంచిగా ఉంటుంది, అంతగా మంచిగానే ఉంటుంది. కష్ట సమయంలో ఎవరైనా సరే సహాయపడతారు, ఆ ఒక్కరే భగవంతుడు. కాబట్టి దేనికి భయపడవద్దు. అన్నీ తట్టుకునే ధైర్యం ఈ సాయి నీకు ఇస్తాను కదా. ఏ పరిస్థితుల్లో అయినా సరే నీ బాబా నీ చెయ్యి వదలను. నీ దారిలో ఒక్క అడుగు వెయ్యి. ఏ పని చేసినా ఓం సాయిరామ్ అనే నా నామాన్ని చెప్పుకో. అడుగు వేసినా నువ్వు పడబోయినా సరే పట్టుకునేందుకు నేనుంటాను. తప్పక అంతా నీకు జయం కలుగుతుంది. అన్నింటిలో ఈ బాబాని నిన్ను మంచిగా చేర్చిపెడతాను. గెలిపే కదా నీకు అప్పుడు వస్తుంది. నేను నిన్ను చెయ్యి వదలకుండా నడిపిస్తాను. అన్నిటికీ నేనే బాధ్యత అని నువ్వు అనుకుంటే తప్పకుండా నీ బాధ్యత మొత్తం నేను వహిస్తాను బిడ్డ. నీ కర్మఫలాలు అన్నీ తొలగిస్తాను. అందుకే అన్నీ కొద్దిగా ఆలస్యమవుతున్నాయి. ఆలస్యమైనా సరే ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఏం జరిగినా భయపడకు, అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. నన్ను నమ్మిన వారికి అంతా మంచిగానే జరిపిస్తాను. ఈ సాయిని ప్రార్థించే నీకు అన్నీ ఇస్తానమ్మా. కాలం కరిగితే అన్నీ నీ చెంత చేరుతాయి. నా నన్నే నమ్ముకొని నన్నే కంటికి రెప్పలా కాపాడుతూ కాపాడు అని కోరినప్పుడు నిన్ను కాపాడకుండా ఉంటా, తప్పకుండా కాపాడుతాను. కాబట్టి మంచినే తలువు, ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. వావ్.